అంటే ఫస్ట్ అప్లికేషన్ స్టేటస్ ఎప్పుడు వస్తుంది అంటే మనకి జనవరి లాస్ట్ వీక్, అంటే ఈ లాస్ట్ వీక్లో అయితే డెఫినెట్గా రావాలి. చూద్దాం, ఒకవేళ కొంచెం అటు ఇటు అయితే మాత్రము మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వస్తుంది, కానీ డెఫినెట్గా ఈ మంత్ లాస్ట్ వీక్ కల్లా కంపల్సరీ వస్తుంది అప్లికేషన్ స్టేటస్.
నా మీద నమ్మకం పెట్టుకొని వీడియో చూశారు. సో కాబట్టి అప్లికేషన్ స్టేటస్ నేను చెప్పినట్టుగానే జనవరి లాస్ట్కి వస్తుంది అన్నాను. సో వచ్చింది. ఎవరిదైతే యాక్సెప్ట్ అయిందో అందరికైతే కంగ్రాచులేషన్స్.
హలో ఎవరివన్, సో మనకి ఎవ్రీ వీడియోలో ఏ వీడియో పెట్టినా జనరల్గా ఫస్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, అన్న ఈసారి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఓబీసీకి ఎంత ఉంటుంది, ఈడబ్ల్యూఎస్కి ఎంత ఉంటుంది, ఓకేనా, నాకు ఇంత స్కోర్ వస్తుంది, సిఆర్పిఎఫ్కి ఎంత ఉంటుంది, సిఐఎస్ఎఫ్కి ఎంత ఉంటుంది. సో ఇవన్నీ డౌట్స్ అయితే మనకి జనరల్గా వస్తున్నాయి కదా. సో దానికి అనుగుణంగా నేనైతే ఒక వీడియో అనాలిసిస్ చేస్తున్నాను. జనరల్గా ఒక కట్ ఆఫ్ని అనాలిసిస్ చేయాలి అంటే ఫస్ట్ అయితే మనకి స్టేట్ ఏపీ, ఇప్పుడు ఏపీ తెలంగాణ రెండు ఉన్నాయి కదా. సో ఇప్పుడు టీఎస్ ఉంటే టీఎస్లో మళ్ళీ నక్సల్ ఉంటుంది, జనరల్ ఉంటుంది. ఆ నక్సల్లో open category, EWS category, SC ST ఉంటుంది. సో దాంట్లో ఉన్న క్యాండిడేట్స్ని, దాంట్లో ఉన్న పోస్టులని, సో అక్కడ ఉన్న ఎగ్జామ్ షిఫ్ట్లని, ఇవన్నిటిని బట్టి మనకైతే కట్ ఆఫ్ అనాలిసిస్ అయితే ఉంటుంది. జనరల్గా మనమైతే ఇట్లా చెప్పలేము కట్ ఆఫ్. మరి ఈ రోజు నువ్వేం చెప్తావు అంటే, నేనైతే సేఫ్ జోన్లో ఎంత స్కోర్ వస్తే సేఫ్ జోన్లో ఉంటామో, సో దీన్ని మాతో అయితే కంపేర్ చేస్తున్నాను. ఎందుకు ఈ నోటిఫికేషన్ తోటి కంపేర్ చేస్తున్నాను అంటే మా దాంతో అంటే మిడిల్లో వచ్చిన దాంతో ఎందుకు చేయట్లేదు అంటే, మీ పోస్టులు ఇప్పుడు ఎంత ఉన్నాయి, 26,146 ఉన్నాయి. సో మావి కూడా అంటే 25,271 ఉన్నాయి. మీ అప్పుడు అప్లికేషన్స్ ఎంత వచ్చినాయంటే 47 లక్షలు వచ్చినాయి. మా అప్పుడు ఎంత వచ్చినాయంటే 70 లక్షలు వచ్చినాయి. ఇది మనకి అడ్వాంటేజెస్ ఏంటంటే, మా అప్పుడు ఇంగ్లీష్లో ఎగ్జామ్ ఉన్నా కానీ 70 లక్షలు వచ్చినాయి. మీ అప్పుడు తెలుగు ఆప్షన్ ఇచ్చినా కానీ 47 లక్షలు వచ్చినాయి. అంటే ఈసారి మీకు కొంచెం కాంపిటీషన్ అయితే తక్కువనే ఉంది మా దాంతో కంపేర్ చేస్తే. కాబట్టి అందుకే నేను మా దాంతో అయితే కంపేర్ చేసినాను. సరే, ఇప్పుడు మీ దాంట్లో ఉన్న టోటల్ పోస్టులు 26,146 కదా. సో దీంట్లో అప్లికేషన్ 47 లక్షలు వచ్చినాయి కదా. ఒకసారి అప్లికేషన్కి వద్దాం. అప్లికేషన్కి వచ్చినట్లయితే యూఆర్ కేటగిరీలో 6 లక్షలు ఉన్నాయి, ఎస్సీ కేటగిరీలో 11 లక్షలు, ఇంచుమించుగా రౌండ్ ఫిగర్ వేసి చెప్పినాను నేను. ఎస్టీలో వచ్చేసి 6 లక్షలు, ఓబీసీలో వచ్చేసి 21 లక్షలు, ఈడబ్ల్యూఎస్లో 2 లక్షలు, ఎక్సర్వీస్ మెన్కి 5,000 అనుకుందాం. సో ఈ 6 లక్షలలో మనకి గుర్తుపెట్టుకోండి, ఒక 2 లక్షలకి జనరల్గా మనకి అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది అన్నట్టు మర్చిపోయినాను. ఎవరైతే అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందో అందరికీ కంగ్రాచులేషన్స్. రిజెక్ట్ అయితే దాదాపు అవ్వదు, ఎందుకంటే నేనైతే మన ఛానల్ ఫాలో అయిన అయితే ఎవరైతే కాదు, ముందు నుంచి నేనైతే గైడెన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఇంకా ముందు కూడా మనకి మీరు చాలా మిస్టేక్ చేసే ఏరియాస్ ఉంటాయి. సో అవన్నీ నేను అడుగడుకల్లా డెఫినెట్గా మీకు తోడుండి నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఎవరైతే అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందో చూసుకొని ఉంటారు. సో అందరికైతే కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఒక స్టెప్ అయితే ఎక్కినాం మనము. సో నెక్స్ట్ అయితే ముందుకి ఈజీగా వెళ్ళిపోతాం. సో మనకి ఈ 6 లక్షలలో 2 లక్షల మంది ఈజీగా అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుంది. ఇంకెంత 4 మిగులుతారు. ఈ 4లో ఈ 2 లక్షల మంది ఉంటారు కదా, ఈ 2 లక్షల మంది టైంపాస్గా అప్లికేషన్ చేసిన వాళ్ళు ఉంటారు. టైంపాస్గా ఏదో ఒకటి చేసేద్దాం, ఎస్ఎస్సి 10th class తోటి కదా అని చెప్పేసి ఏ జాబ్ లేదని చెప్పేసి చేసిన వాళ్ళు ఉంటారు. ఇక రిమైనింగ్ ఉన్న ఇక 2 లక్షలు ఉన్నగా, ఈ రిమైనింగ్ 2 లక్షల వాళ్ళే మీకు కాంపిటీషన్ ఓపెన్ కేటగిరీలో. నేను చెప్తున్నాను, ఒక్కో కేటగిరీ చెప్తున్నాను. సో అదే నువ్వు ఎస్సీకి వచ్చినా కానీ ఈ ఎస్సీలో నీకు ఒక 2 నుంచి 3 లక్షలు పోయింది, 3 లక్షలు పోయింది అనుకో, ఓకేనా? సో 3 లక్షలు అటు పోతారు. ఓకేనా? సో ఇంకొక 2 నుంచి 3 లక్షల మంది డెఫినెట్గా టైం పాస్ చదివే వాళ్ళు ఉంటారు. అవునా? సో 6 లక్షలు వేరు, 6 లక్షలు పోతే ఇంకొక 5 లక్షలు మాత్రమే కాంపిటీషన్ ఉంటారు. సో ఏ కేటగిరీ వాళ్ళకైనా అలా మీరైతే అనాలిసిస్ చేసుకోండి. సో అలా జనరల్గా మనకైతే జరుగుతూనే వస్తుంది. సో ఇలా ఇప్పుడు ఎస్సీకి 6 లక్షలు, ఓబీసీకి 21 లక్షలు. సో ఇక్కడ ఓబీసీకి మనకి ఎస్సీకి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినాయని వీళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. సో వీళ్ళకి తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి కానీ వీళ్ళు హ్యాపీగా ఉండాల్సిన అవసరం లేదు. సో ఇది వీళ్ళందరినీ అయితే ఈక్వల్ చేస్తాడు మన బోర్డు. ఓకేనా? మన హెడ్. సో వాని యొక్క థాట్ ఏంటంటే వీళ్ళ మనందరినీ అయితే ఈక్వల్ చేస్తాడు డెఫినెట్గా. అంటే ఎవరికైతే ఎగ్జామ్ రాస్తాం కదా డిఫరెంట్ డిఫరెంట్, సో వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర తీసుకొస్తాడు. అంటే A shift, B shift, C షిఫ్ట్ని ఏ విధంగానైతే మనకి ఈక్వల్గా నార్మలైజేషన్ చేసి ఒక దగ్గర తీసుకొస్తాడో, సో వీళ్ళందరికైతే పంచిన పోస్టులను అయితే ఆ విధంగా పనిచేస్తాడు నక్సల్కి, జనరల్కి. సరే ఇప్పుడు చూద్దాము వాడు ఏం చేసిండంటే, నైనా మిమ్మల్ని పీఈటీ పీఎఫ్టీకి పిలవాలంటే ఈ స్కోర్ రావాలని చెప్పేసి ఒక స్కోర్ ఇచ్చిండు. ఆ స్కోర్ ఏంటంటే యూఆర్ కేటగిరీకి 30% రావాలి. 160కి వేసుకుందాం. 160లో 30% అంటే ఎంత, 48 మార్కులు రావాలి. ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి 20% రావాలి అన్నాడు, అంటే 40 మార్కులు రావాలి. ఇక రిమైనింగ్లో ఎవరు వస్తారు, ఎస్సీ కానీ ఎస్టీ కానీ, సో ఇంకా ఎక్స్ఆర్ఎస్ మెన్ కానీ ఎవరైనా వస్తారు. సో వాళ్ళకి 20% రావాలన్నారు, అంటే 32 మార్కులు రావాలి. సో ఈ మార్కులు వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుందా అంటే చెప్పలేము, జాబ్ డెఫినెట్గా రావచ్చు. ఇది ఇంతే స్కోర్ వచ్చిన వాళ్ళకి 100% జాబ్ కూడా రావచ్చు, ఈ స్కోర్ కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కిందికి రండి, ఈ మా అప్పుడు ఎంత 25,271 పోస్టులు ఉన్నాయి. టోటల్ అప్లికేషన్స్ 70 లక్షలు వచ్చినాయి కదా. ఈ 70 లక్షలలో సో ఇప్పుడు మీకైతే ఏ విధంగా నేను మైనస్ చేసినాను, సో ఇప్పుడు మీకు 47 లక్షల నుంచి డెఫినెట్గా ఒక 10 ల్యాక్స్ అయితే మీకు అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతారు. ఓకేనా? సో మిగిలింది ఎంత మీకు 37 ల్యాక్స్ మిగిలిపోతారు. సో ఈ 37 ల్యాక్ నుంచి డెఫినెట్గా ఒక 5 to 10 lakhs అయితే మీకు టైంపాస్ చదివే వాళ్ళు ఉంటారు. సో దీంట్లో నుంచి మనకు మిగిలింది 27 లక్షలు. సో ఎందుకంటే మాకు ఈ 70 లక్షలలో 20 లక్షలు, 30 లక్షలు వేరు, బట్ నేను 20 చెప్తున్నాను. సో 20 లక్షలు అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడు ఫోటో మీద డేట్ ఉండాలని చెప్పేసి మొత్తం తిక్క తిక్క పెట్టేసి మన ఎస్ఎస్సి బోర్డు. ఈసీగా మాకు ఉన్న వాళ్ళైతే దాదాపు 40 లక్షల వరకు అయితే కాంపిటీషన్లో ఉన్నారు. సో దీంట్లో మాకు షార్ట్ లిస్ట్లో ఏమన్నాడంటే పీఈటీ పిఎఫ్టీకి మీకు విలువాలంటే you're EWS వాళ్ళకి 30% రావాలి, అంటే 35 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి 33% అంటే 33 రావాలి అని అన్నాడు. సో 33 రావాలని పెట్టినోడు ఏం చేసింది చెప్పాలా, 31కే పిలిచిండు, అంటే 31.8కే పిలిచిండు. ఎవరికి? ఓబీసీకి నక్సల్కి, ఓబీసీ నక్సల్కి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 31కి మాత్రమే పిలిచిండు. పిలిచి వాడు ఏం చేసిండు చెప్పన్నా, ఈ పిలిచిన వాళ్ళను పీఈటీ రన్నింగ్ పెట్టిండు, మెడికల్ పెట్టిండు, ఈ మొత్తం అయిపోయింది. అయిపోయినాక కట్ ఆఫ్ ఎంత చేసిండు చెప్పన్నా, ఈ పెట్టిన దానికంటే ఒక 2% ఎక్కువ పెట్టిండు, అంటే 33.25 సంథింగ్ పెట్టిండు. అంటే వాడు పిలిచింది మాత్రం 31 పిలిచిండు.
కట్ ఆఫ్ ఎంత మీకు 33% రావాలి, అట్లయితేనే మీకు రన్నింగ్ పిలుస్తామని అన్నాడు. అలాంటి వాడు 31 వచ్చినా కానీ పిలిచిండు. పిలిచినోనికి మరి వీడు క్వాలిఫై అయినట్టు వీడు జాబ్ ఇవ్వాలి కదా, వాళ్ళు ఇయ్యలేడు. అలా ఇవ్వకుండా ఏం చేసిండంటే 33.5 ఇలా వచ్చినోనికి ఇచ్చిండు. ఓకేనా? అంటే నేను అనేది ఏంటంటే ఈ స్కోర్ వచ్చిన వాళ్ళకి జాబ్ రావచ్చు. బట్ నేను ఏమంటున్నా అంటే మనకు ఒక సేఫ్ జోన్లో ఉండడానికి నేనేం చెప్తున్నా అంటే ఈ యూఆర్ వాళ్ళకైతే డెఫినెట్గా 95+ అయితే ట్రై చేయాలి, డెఫినెట్గా నేను చెప్తున్నాను. తర్వాత ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ని అయితే పక్కన పెడితే ఓబీసీకి చెప్తున్నాను నేను. ఓబీసీకి 85+, ఇక రిమైనింగ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 75+. ఎందుకంటే ఇప్పుడు నువ్వు 90 సప్పుడు ఈడబ్ల్యూఎస్కి చెప్పుదాం, ఈడబ్ల్యూఎస్ కాదు ఓబీసీకి చెప్పుదాం, 85+ పెట్టుకొని నువ్వు చదివి నీకు డెఫినెట్గా ఏదో ఒక జాబ్ వస్తుంది. లేదు నీకు దీంట్లో నుంచే ఇప్పుడు 45 మార్కులు వచ్చినా కానీ నీకు జాబ్ రావచ్చు, ఛాన్స్ ఉంది. బట్ నేను ఏమంటున్నాను, ఇప్పుడు నువ్వు 85 స్కోర్ పెట్టుకొని చదువుకున్నావు అనుకో, నీకు ఈ 85 మార్కులకి సిఐఎస్ఎఫ్ఏ రావచ్చు. ఓకేనా? సిఐఎస్ఎఫ్ రాకుంటే ఎస్ఎస్బి, ఎస్ఎస్బి రాకుంటే ఇంకా దానికంటే బెటర్. సో ఇలా వచ్చుకుంటూ పోయి నీకు లాస్ట్కు లీస్ట్ స్కోర్ నువ్వు 85 టార్గెట్ పెట్టుకున్నా ఎంత లేదన్నా నీకు ఈ 85 టార్గెట్ కంటే నీకు ఒక 60, 50 వస్తుంది. సో అప్పుడు డెఫినెట్గా జాబ్ వస్తుంది. బట్ నేను ఏం చెప్తున్నానంటే నువ్వు పక్కా సేఫ్ జోన్లో కాకుండా మంచి జాబ్ రావాలి అన్నా కానీ 85 అయితే రావాలి. ఓకేనా? సో వీళ్ళకైతే ఒక 75 తెచ్చుకున్నారనుకో డెఫినెట్గా ఒక మంచి స్కోర్లో ఉంటారు. సో నేను దీన్ని అందరికీ చెప్తున్నా, వాడు ఏపీ కానీ టీఎస్ కానీ నక్సల్ కానీ జనరల్ కానీ. ఓకేనా? సో నేను అందరికీ చెప్తున్నాను. బట్ మనకు తెలిసింది ఏంది, ఇప్పుడు 85 అని చెప్తున్నావు కదా, నీకు 85 రాదు, జనరల్గా 48, 50, 60 వచ్చినా జాబ్ వస్తుందని తెలుసు, జనరల్గా రావచ్చు అలా కూడా. బట్ నేనేం చెప్తున్నానో అన్ని కేటగిరీలో కలిపినాను కాబట్టి నక్సల్ని, జనరల్ని, ఏపీని, టీఎస్ని అన్నీ కలిపినాను. యాక్చువల్గా చెప్పాలంటే మనము ఈ స్టేట్కి ఉన్న పోస్టులను అయితే అనాలిసిస్ చేయాలి. ఆ పోస్టులను అనాలిసిస్ చేస్తే మనకు ఇప్పుడున్న టైం తక్కువ కాబట్టి మీకు ఏంటంటే ఆ పోస్టులను చూస్తే ఒక నెగిటివ్ థాట్ వస్తుంది. అంటే ఇన్నే పోస్టులు ఉన్నాయి కదా మనకి ఎందుకు వస్తుంది, ఈ పోస్టులకి ఎంతోమంది ఉంటారు. సో సిహెచ్ఎల్ ప్రిపేర్ అయిన వాళ్ళు రాస్తారు, ఎంటీఎస్కి ప్రిపేర్ అయిన వాళ్ళు రాస్తారు, సిపిఓ నుంచి ఎస్ఐకి పోదామని ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా రాస్తారు. సో మనకి రాదు అని చెప్పేసి ఆ థాట్ ఉండి మనకి ఏం చేస్తారు, ఉన్న నాలెడ్జ్ అంటే ఉన్న థాట్ తగ్గిపోయి ప్రిపరేషన్కి తక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. కాబట్టి పోస్టులను అయితే పక్కన పడేసిన, పోస్టులను అవసరం లేదు మనకి, ఆ పోస్టులు ఎన్నైనా ఉండని మనకైతే ఎన్నో కొన్ని కేటాయిస్తారు. కాబట్టి దాన్ని పక్కన పడేసి మనమైతే ప్రిపరేషన్ ముందుకు వెళ్ళాలి. సో కాబట్టి నేను పోస్టులతో సంబంధం లేదు, నక్సల్తో సంబంధం లేదు, జనరల్తో సంబంధం లేదు, రాష్ట్రంతో సంబంధం లేదు, సో దేనితో సంబంధం లేదు. బట్ నేను 95, 85, 75 తెచ్చుకోమని ట్రై చేస్తున్నా, చెప్తున్నాను. సో ఇప్పుడు సపోజ్ 75 ట్రై చేసుకున్నాడు, ఒక ఎస్సీ క్యాండిడేట్ కానీ ఎస్టీ క్యాండిడేట్ కానీ అతను 75 స్కోర్ చేసుకోవడానికి ట్రై చేసిండు, బట్ 75 రాలేదు, 70 వచ్చినాయి, పక్క ఏదో ఒక జాబ్ వస్తుంది. లేదు 75 వచ్చినాయి, సో బెటర్ జాబ్ వస్తుంది. ఏముంది, నువ్వు అనుకున్న 75 మార్కులు వస్తే నీకు పోయేదైతే ఏం లేదు కదా, తక్కువ పెట్టి చదివే కంటే ఎక్కువ పెట్టుకొని చదివితే అయిపోద్ది కదా. ఓకేనా? సో ఇప్పుడు ఈ స్కోర్ వచ్చిన వాళ్ళకి మంచి జాబ్ అయితే డెఫినెట్గా వస్తుంది. బట్ ఏంటంటే నేను చెప్పేది ఈ 48, 40, 32 వీళ్ళకు కూడా జాబ్ రావచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఈ కట్ ఆఫ్ అనేటువంటిది క్యాండిడేట్స్ని బట్టి, ఏరియాని బట్టి, నక్సల్ని బట్టి, జనరల్ని బట్టి, ఎగ్జామ్స్ని బట్టి అన్నిటిని బేస్ చేసుకొని మాత్రమే కట్ ఆఫ్ డిసైడ్ అయిపోతుంది.
కాబట్టి మీరైతే ప్రిపరేషన్ తోటి అయితే ముందుకెళ్ళండి, ఆ స్కోర్ ఎంత రాని. సో ఈ స్కోర్ తెచ్చుకున్నారనుకో కొంచెం ఒక సేఫ్ జోన్లో ఉంటారు. నేను మీకు కావాలంటే లాస్ట్ టైం కట్ ఆఫ్ ఇండివిజువల్గా ఓబీసీకి ఎంత, ఉమెన్స్కి ఎంత, ఫీమేల్స్కి ఎంత, నక్సల్కి ఎంత, జనరల్కి ఎంత, పిఎస్కి ఎంత, ఏపీకి ఎంత, ఇవి ఎంత కావాలంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేసినాను, కావాలంటే అది చూడండి. సో అది చూసినా మీకు ఒక ఐడియా వస్తుంది లాస్ట్ టైం కట్ ఆఫ్ ఎంత ఉందని. సో బట్ లాస్ట్ టైంకి ఈ నోటిఫికేషన్ తోటి అయితే కంపేర్ చేయాల్సిన అయితే పని లేదు, ఎందుకంటే అప్పుడున్న పోస్టులు వేరు, అప్పుడున్న క్యాండిడేట్స్ వేరు, ఇప్పుడున్న క్యాండిడేట్స్ వేరు, కాబట్టి ఇప్పుడున్న పోస్టులు కూడా వేరు. సో కాబట్టి ఇదైతే ఈరోజు వీడియో అర్థమైంది కదా. సో ఇప్పుడు 30% అంటే 48 వచ్చినా కూడా జాబ్ రావచ్చు. సో 48 కాదు నీకు 50, ఈ 48 కంటే ప్లస్ 10 58 వచ్చినా ఒక్కొక్కసారి జాబ్ రాకపోవచ్చు. కాబట్టి మనమైతే కట్ ఆఫ్ని ఎవరు కూడా డిసైడ్ చేయలేరు. కానీ అయినప్పటికీ ఎవరికైతే ఈ 50 కానీ 60 కానీ 70 కానీ ఈ స్కోర్ వస్తుందో వీళ్ళకైతే డెఫినెట్గా జాబ్ వస్తుంది, నో డౌట్ అందులో. కానీ మీరు ఇంకొంచెం ట్రై చేయాలి, ఇంకొంచెం ట్రై చేసినాకో డెఫినెట్గా మీకు సేఫ్ జోన్లో ఉండడానికి అయితే ట్రై ఉంటుంది. సేఫ్ జోన్లో ఉంటే మనకైతే ఎవరు చెప్పినా ఏం పని లేదు, ఓకేనా. సో ఇక మీరు అప్లికేషన్ స్టేటస్ అది చూసుకున్నారా. సో కొన్ని కొన్ని ఛానల్ వాళ్ళు ఏం చెప్తారంటే ఈ అప్లికేషన్ స్టేటస్ వాడు అదే పని మీద ఉంటాడు, వానికి టైం ఉంది, మంచిగా ఏం చేస్తాడు, యూట్యూబ్ మీద డిపెండ్ అయి ఉంటాడు. కాబట్టి ఎప్పుడు ఏదో వీడియో పెడదామని చూస్తూనే ఉంటాడు. నాకు కొంతమంది మా ఫ్రెండ్స్ చెప్తారు, వాడు ఏం చేస్తాడు అప్పుడే అప్లికేషన్ స్టేటస్ ఎప్పుడు అంటాడు, నెక్స్ట్ రేపు అప్లికేషన్ స్టేటస్ రాబోతుంది అని అంటాడు, నెక్స్ట్ ఏం చేస్తాడు అప్లికేషన్ స్టేటస్ కానీ వచ్చింది చెక్ చేసుకోండి అంటాడు, అప్లికేషన్ స్టేటస్ వచ్చిన తర్వాత మీది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా అంటాడు, ఆ తర్వాత మీకు ఓపెన్ కావట్లేదా అని పెడతాడు. వీళ్ళతో ఒక తలకాయ నొప్పి. సరే చూడండి, మీరు ఎవరు చెప్పినా అయితే మీరైతే కాన్సెప్ట్ అయితే తీసుకోండి, అండ్ నచ్చితే యూజ్ చేసుకోండి, లేదంటే పక్కన పడండి. ఇప్పుడు నేను ఇదంతా చెప్పిన, సో మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ వినండి, విని నచ్చితే ఉంచుకోండి, యూజ్ చేసుకోండి, లేదంటే పక్కన పడేయండి. దీనికి ఎగ్జాంపుల్ ఏంటి చెప్పన్నా, ఇప్పుడు మేము కరీంనగర్లో రూమ్లో ఉన్నాం కదా, ఆ రూమ్లో అంటే ఏంటంటే మాకు డే బై డే అయితే కర్రీస్ ఇచ్చేది. ఆ కర్రీస్లో ఏంటంటే మాకు ఒకరోజు నచ్చేది, ఒకరోజు నచ్చకపోయేది. సో అలా చెప్పేసి తీసుకొని అయితే మేము పక్కన పడేసాం, పడేయనని చేస్తాం, కానీ తీసుకున్నాం తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు అద్దు అన్నాం అనుకో ఇంకోసారి ఇవ్వదు, కాబట్టి తీసుకొని అయితే తీసుకోవాలి. జనరల్గా ఎవరు ఏం చెప్పినా తీసుకోండి, వాడు ఏం వీడియో పెట్టినా మీకైతే టైం ఉంటే వినండి, విని నచ్చితే యూజ్ చేసుకోండి, లేదంటే పక్కన పడేయండి, ఓకేనా. సో ఇదైతే ఈరోజు వీడియో. మీకు ఏమన్నా ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎవరైతే తక్కువ స్కోర్ వస్తుంది అని బాధపడుతారో వాళ్ళైతే బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ చేసింది వేరు, అక్కడ చేసింది వేరు. ఇక్కడ కొన్ని రాని థాట్స్ కూడా మనకి ఎగ్జామ్లో రావచ్చు. అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ వేరు, అక్కడ మనం హాయిగా ఉంటాం కాబట్టి పీస్ మైండ్స్ తోటి వెళ్ళాలి, శాంతిగా వెళ్ళాలి, పీస్ మైండ్ తోటి వెళ్ళాలి. సో అలా వెళ్తే మనకైతే డెఫినెట్లీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ తోటి మన కొత్త కొత్త ఐడియాస్ కూడా రావచ్చు, చెప్పలేం కదా. సో ఎక్కడ ఏం జరుగుతుందో కూడా చెప్పలేము. So be confidence. So మీరైతే పాజిటివ్గా థింక్ చేసి మంచిగానైతే ఈ 20 డేస్ ప్రిపేర్ కండి. సో నేనైతే రిమైనింగ్ క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ఒకటి ఇంకోటి. సో ఈరోజు అయితే ఈ వీడియో చేసినాను. So thank you for watching. Have a nice day.